హాయ్ అండి, ఈరోజు నేను సూపర్ అండ్ సింపుల్ డిన్నర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఏంటంటే paneer bhurji అండి. ఇది చాలా సింపుల్ రెసిపీ, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు ఈ పన్నీర్ బుర్జీని చపాతీతో కానీ బ్రెడ్తో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకోసం నేను ఇక్కడ బటర్ వేసుకుంటున్నాను. బటర్తో పాటు రెండు స్పూన్ల దాకా నూనె కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం వే కరిగాక, బటర్ అనేది కొంచెం కరిగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు టొమాటోస్ వేస్తున్నానండి. మీరు కట్ చేసైనా వేసుకోండి, లేదంటే చాపర్లో అయినా చాప్ చేసి వేసుకోవచ్చండి. ఇలా వేసిన ఈ టొమాటోను కూడా కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, పసుపు, అలాగే ఒక స్పూన్ దాకా paneer మసాలా వేసాను. ఈ మసాలాలన్నీ వేసి వీటిని కూడా కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగాక ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు ఒక కప్పు దాకా వాటర్ వేస్తున్నాను. మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో అంత వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసి బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పన్నీర్ని నేను ముక్కలుగా కాకుండా కొంచెం క్రష్ చేసి వేస్తున్నానండి. మీరు తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఈ క్రష్ చేసిన paneer అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల. ఇప్పుడు paneer మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కసూరి మేతి, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కసూరి మేతి అనేది కర్రీకి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, చాలా హెల్తీ కూడా. వీటిని వేసి లో ఫ్లేమ్లోనే ఒకసారి మిక్స్ చేసుకుంటే paneer bhurji రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇది చాలా సింపుల్ రెసిపీ అండ్ డిన్నర్కి కూడా చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు. మీరు ఈ రెసిపీని చపాతీతో కానీ బ్రెడ్తో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.